టమాటా కొబ్బరి పచ్చడి ఇలా ఒకసారి చేసి చూడండి. టేస్ట్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్‌లో ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఇలా టమాటా కొబ్బరి పచ్చడి చేసుకొని తిన్నారంటే టేస్ట్ అయితే చాలా చాలా బావుంటుంది. చాలా సింపుల్‌గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక చెంచా మినపప్పు, ఒక చెంచా ధనియాలు, అర చెంచా మెంతులు, అర చెంచా జీలకర్ర వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక 2 చెంచాల పల్లీలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక 3 చెంచాల ఆయిల్‌లో మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని సాఫ్ట్‌గా మగ్గించేసుకోవాలి. ఇందులోనే ఒక 2 పెద్ద సైజు టమాటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఇలా మగ్గించేసుకోవాలి. ఇందులో కొంచెం చింతపండు వేసుకోవాలండి. జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేనైతే కొబ్బరికాయలు సగం కొబ్బరి తీసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్నాను. ఇందులోనే ఒక 2 లేదా 3 వెల్లుల్లిపాయల రెబ్బలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ అయితే మినపప్పులు మిక్సీ జార్‌లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత టమాటా కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని బరగ్గా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. మీకు కావాలంటే పోపు కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.